మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులతో కిటకిటలాడిన దేవాలయాలు. రంగంపేట శివాలయంలో ఉదయం నుంచి శివలింగానికి అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేసిన భక్తులు. కొల్చారం మండల వ్యాప్తంగా మహాశివరాత్రి పురస్కరించుకుని దేవాలయాలు భక్తులతో కిటకిటలాడే రంగంపేట గ్రామంలోని శ్రీ సంగమేశ్వర దేవాలయాన్ని విద్యుత్ దీపాలు, పచ్చని తోరణాలతో అందంగా ముస్తాబు చేశారు. కొల్చారంలోని వీరభద్ర దేవాలయం, రంగంపేటలో శ్రీ సంగమేశ్వర దేవాలయంలో శివలింగానికి ఉదయం నుంచి పంతులు శ్రీకాంత్ శర్మ ఆధ్వర్యంలో భక్తులు అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పంతులు శ్రీకాంత్ శర్మ మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో శివలింగానికి భక్తులు అభిషేకం నిర్వహించడం జరిగిందని, అలాగే శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సందర్భంగా మన యొక్క రంగంపేట గ్రామంలో శివాలయంలో ఉదయం 5 గంటల నుంచి అభిషేక కార్యక్రమం జరపడం జరుగుతుంది. రాత్రి 8 గంటల కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శివుని యొక్క తీర్థప్రసాదాలు తీసుకోవాలని మేము కోరుతున్నాము.